వెనెజువెలా పూర్తిగా అమెరికా గుప్పెట్లోకి వెళ్లిపోయింది. ఇక అగ్రరాజ్యం ఏది చెబితే అదే శాసనం అక్కడ పాలించడం లేదు. కానీ వెనెజువెలా మీద పూర్తి అధికారం అమెరికాదే. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అనే రేంజ్లో ఆ దేశాన్ని ఆధీనంలోకి తీసుకోవడంతో పాటు డ్రాగన్ కంట్రీకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే రేంజ్ షాక్ ఇచ్చాడు ట్రంప్. మరి ఇప్పుడు ఏం జరగబోతోంది? వెనెజువెలా సంక్షోభంతో ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులు ఎలా మారబోతున్నాయి? చైనాకు భారీ నష్టం తప్పదా?
పూర్తిగా అమెరికా గుప్పెట్లోకి వెనెజువెలా. ట్రంప్ ఆదేశాలతో సరికొత్త సంచలనాలు. చైనాను మైండ్ బ్లాంక్ దెబ్బ కొట్టిన ట్రంప్. వెనెజువెలా సంక్షోభంతో చైనాకు నష్టం ఎంత? చైనా $100 బిలియన్ ఇక గాలికేనా? ప్రపంచంపై ఈ పరిణామాల ఎఫెక్ట్ ఏంటి? ఈ సంక్షోభంతో భారత్కు లాభమా నష్టమా? వెనెజువెలాలో ఇకపై ఏం జరగబోతోంది? వెనెజువెలా అధ్యక్షుడి ఇంటిపై సైనిక దాడి చేయడం, మదురోను అరెస్టు చేయడం, ఆ తరువాత ఆ దేశ ప్రభుత్వాన్ని అదుపులో పెట్టుకోవడం, వీటన్నింటి వెనక ట్రంప్ డబుల్ స్ట్రాటజీ కనిపిస్తోంది. ఆ దేశాన్ని పూర్తిగా తన కంట్రోల్లో పెట్టుకోవడంతో పాటు చైనాకు షాక్ ఇవ్వడం ప్రధాన లక్ష్యంగా కనిపించాయి. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అనే రేంజ్లో ఆ రెండింటినీ అమెరికా సాధించింది. నిజానికి సైనిక దాడి వెనక అసలు లక్ష్యం చైనాను కంట్రోల్ చేయడమే. వెనిజువెలాలో డ్రాగన్ కంట్రీ ప్రాబల్యం పెరుగుతోందని, ఇప్పుడు రంగంలోకి దిగకపోతే ఆ దేశం నుంచి ప్రమాదమని ఫీలైన ట్రంప్ సాకులు చూపించి మరీ మదురోను అదుపులోకి తీసుకున్నారు. అమెరికా చర్యతో డ్రాగన్ కు దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోవడం ఖాయంగా కనిపిస్తోంది. చైనాకు చెందిన దాదాపు $100 బిలియన్ అంటే దాదాపు 9 లక్షల కోట్లు ఇప్పుడు ప్రమాదంలో పడిపోయినట్లే కనిపిస్తోంది. ట్రంప్ ఒక్క చర్యతో చైనాకు ఈ రేంజ్ నష్టం జరగబోతోంది. వెనిజువెలాలో అపారమైన ఖనిజ సంపద ఉంది. లాటిన్ అమెరికాలోనే అతిపెద్ద బంగారు నిల్వలు ఈ దేశంలో ఉన్నాయి. వజ్రాలు, ఇనుము, బాక్సైట్తో పాటు రేర్ ఎర్త్ మినరల్స్, నికెల్, రాగి, జింక్, టిన్, టంగ్స్టన్, టైటానియం లాంటి కీలక ముడి పదార్థాలు ఉన్నాయి. ఇది ముందే గుర్తించిన చైనా భారీగా పెట్టుబడులు పెట్టింది. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ కింద ఆ దేశంలో మైనింగ్ రంగం, మౌలిక వసతుల ప్రాజెక్టుల్లో బిలియన్ల డాలర్లు పెట్టుబడి పెట్టింది చైనా. నిజానికి ఆ దేశ చమురుకు చైనా అతిపెద్ద కొనుగోలుదారు మాత్రమే కాదు, అతిపెద్ద ఇన్వెస్టర్ కూడా. 2008లో చైనా ప్రభుత్వ సంస్థ సిఎన్పిసి వెనిజువెలా ప్రభుత్వ సంస్థ పీడీవీఎస్ఏతో కలిసి పెట్రో సినోవెన్సా అనే జాయింట్ వెంచర్ ఏర్పాటు చేసింది. చమురు ఉత్పత్తి ప్రారంభించింది. అది ఎక్కువగా చైనాకే ఎగుమతయ్యేది. ఇలా వెనిజువెలా చమురుకు చైనా అతిపెద్ద మార్కెట్గా మారింది. ఇకటు వెనిజువెలాలోని హువాయ్, జెడ్టీఈ లాంటి టెలికమ్యూనికేషన్ రంగాల్లోనూ డ్రాగన్ భారీగా పెట్టుబడులు పెట్టింది.
2016 నాటికి చైనాకు $105 బిలియన్ అప్పు ఉండేది వెనిజువెలా. ఇప్పటికే భారీగా తిరిగి చెల్లించినా ఇంకా 10 నుంచి 15 బిలియన్ డాలర్ల బాకీ అలానే ఉంది. ఇక్కడే చైనాకు అసలు సమస్య రాబోతోంది. వెనిజువెలా చమురు పరిశ్రమపై అమెరికా కంట్రోల్ సాధిస్తే ఆ దేశంలో చైనా ఆధిపత్యానికి గండిపడే అవకాశముంటుంది. ఇక చైనాకు ఇప్పటి వరకు ఉన్న ప్రాధాన్యతలు అన్నీ పోతాయి. మదురో పాలనలో కుదిరిన ఒప్పందాలను అమెరికా కీలుబొమ్మ ప్రభుత్వం రివ్యూ చేసే అవకాశముంటుంది. చమురు, మైనింగ్ రంగాలను తమ దేశ కంపెనీలకు అప్పగించే అవకాశముంది. అదే జరిగితే చైనా ఆధిపత్యానికి చెక్ పడడం ఖాయం. వెనిజువెలాలో డ్రాగన్ కంట్రీ పెట్టిన $100 బిలియన్ పెట్టుబడులు ప్రమాదంలో పడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా వెనిజువెలాను అడ్డుపెట్టుకుని చైనాను నిండా ముంచడం ఖాయం.
2019లో యుఎస్ కంపెనీస్ అన్ని తరిమి తరిమి కొట్టాడు ఆయన. ఆ కోపం ఉంది ఆయనకి. అంటే ఇప్పుడు మళ్ళీ యుఎస్ కంపెనీస్ వెనిజులా పెట్టుకొని ఆ ఆయిల్ ని దోచుకోవాలి, ఇదే లెక్క. ప్లస్ ఇదే కాదు, వెనిజులాలో కూడా మినరల్స్ ఉన్నాయి. ఆ మినరల్స్ కూడా తీసుకోవాలని తపన అయింది. ఎందుకంటే చైనా కంట్రోల్ 72%, 73% మినరల్స్ మీద ఉంది. ఆ మినరల్స్ ని ఇప్పుడు చైనా మీద అంటే తెలిసిందే, ఎప్పుడైనా చైనాతో ఇబ్బందే కదా. సో మనకైనా తెలుసు, వాళ్ళకైనా తెలుసు. అందుకని ఇప్పుడు ఏం చేస్తారు, మినరల్స్ ఎక్కడ ఉన్నాయో ఆ మినరల్స్ వాటిని ఆక్యుపై చేద్దామని ఉద్దేశం.
ఇకటు వెనిజువెలా విషయంలో ట్రంప్ తీసుకున్న లేటెస్ట్ నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేస్తోంది. వెనిజువెలా చమురు అమ్మకాల ద్వారా వచ్చే ఆదాయంతో కేవలం అమెరికా వస్తువులనే కొనాలని ట్రంప్ ఆదేశించారు. దీంతో వెనిజువెలాపై ఆధారపడిన చైనాకు గట్టి షాక్ తగలబోతోంది. వెనిజువెలా దిగుమతుల్లో ఇప్పటి వరకు చైనా వాటా దాదాపు 34% వరకు ఉండేది. చైనా నుంచి వచ్చే చవకైన వస్తువులపై వెనిజువెలా ఎక్కువగా ఆధారపడేది. ట్రంప్ నిర్ణయంతో ఆ దేశ మార్కెట్ నుంచి చైనా వస్తువులు కనిపించకుండా పోయే ప్రమాదముంది.
ట్రంప్ ఒక్కో నిర్ణయం చైనాకు ఊపిరాడకుండా చేస్తోంది. వెనిజువెలాలో ఇప్పటివరకు కనిపించిన డ్రాగన్ ఆధిపత్యం ఇకపై కనుమరుగు కావడం ఖాయమనిపిస్తోంది. అసలు చైనా వెనిజువెలా మధ్య బంధం ఎలా స్ట్రాంగ్ అయింది? అక్కడి సంక్షోభంతో భారత్ మీద ఎఫెక్ట్ ఎంత? మనకు లాభమా నష్టమా?
అవసరం కలిపిన బంధం చైనా వెనిజువెలాది. ఒకరితో ఒకరి అవసరం ఇద్దరి మధ్య బంధాన్ని పెంచింది. 21వ శతాబ్దం తొలి దశకంలో చైనా ఆర్థిక వ్యవస్థ ఊహించని వేగంతో పెరుగుతున్న సమయంలో పరిశ్రమలను నడిపించడానికి భారీగా ఇంధనం అవసరమయ్యింది. అదే సమయంలో చమురు సంపదతో నిండిన వెనిజువెలాకు అమెరికాపై ఆధారపడకుండా తన ఆర్థిక వ్యవస్థను మార్చుకోవడానికి భారీగా నగదు అవసరమయ్యింది. వెనిజువెలా మాజీ అధ్యక్షుడు హ్యూగో చావెజ్ చమురు పరిశ్రమను జాతీయం చేశారు. దీంతో అమెరికా ఆర్థిక ఆంక్షలు విధించింది. యుఎస్తో దూరం పెరిగింది. ఇలాంటి పరిస్థితుల్లోనే చైనా దగ్గర కావడం ప్రారంభించింది. మాకు మీరు, మీకు మేము అనే రేంజ్లో ఒప్పందాలు కుదుర్చుకోవడం స్టార్ట్ చేసింది. అలా దశాబ్దాలు తిరిగేసరికి వెనెజువెలాలో చైనా ఆధిపత్యం కనిపించింది. ఇది ప్రమాదమని భావించిన అమెరికా ఇప్పుడు వెనెజువెలాను గుప్పెట్లోకి తీసుకుని చైనాకు షాకిచ్చింది. ఇకటు వెనెజువెలా సంక్షోభంతో భారత్ మీద ప్రభావం ఎంత అనే చర్చ కూడా నడుస్తోంది. అయితే అమెరికా వెనెజువెలా మధ్య కొనసాగుతున్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు భారత్పై తక్షణ ప్రభావం చూపబోవని, ప్రస్తుత పరిస్థితుల్లో భారతదేశ చమురు దిగుమతి వ్యయం పెరిగే అవకాశం లేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ప్రపంచ మార్కెట్లో ముడి చమురు సరఫరా అవసరానికి మించి ఉండటం, అంతర్జాతీయ ఉత్పత్తిలో వెనెజువెలా వాటా కేవలం 1% మాత్రమే కావడం దీనికి కారణాలు. దీంతో వెనెజువెలాలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నా భారత్ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నివేదికలు చెబుతున్నాయి. ఇక భారత్ వెనెజువెలా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం ప్రస్తుతం $1.9 బిలియన్ ఉంది. ఇందులో భారత్ నుంచి ఎగుమతులు $217 మిలియన్ కాగా దిగుమతులు $1.6 మిలియన్. దిగుమతుల్లో పెట్రోలియం, ఆయిల్, లూబ్రికెంట్స్ వాటానే అత్యధికం. సో ఇప్పటికిప్పుడు వెనెజువెలా సంక్షోభంతో భారత్ మీద పెద్ద ప్రభావం ఉండకపోయినా రాబోయే రోజుల్లో పరిణామాలు ఎలా మారుతాయన్నది మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది.